యమధర్మరాజు సింహాసనంపై ఆసీనులై ఉండగా చిత్రగుప్తుడు ఆయన కుడివైపున ఉన్నాడు. ఆ రోజు యమలోకానికి వచ్చిన ఆత్మల పాప పుణ్యాల లెక్కలను పరిశీలించే సమయం అది. చిత్రగుప్తుడు ఒక్కొక్కరిని పిలిచి వారి పాప పుణ్యాల లెక్కలను వివరించాడు. యమధర్మరాజు వారికి స్వర్గం లేదా నరకం గురించి తీర్పు ఇచ్చాడు. ఆ రోజు తీర్పు పొందిన వారిలో ఉదయవతి అనే స్త్రీ కూడా ఉంది. ఉదయవతి చాలా నిజాయితీగల స్త్రీ. ఆమె భూమిపై నివసించినప్పుడు అందరి పట్ల ప్రేమ, దయ చూపింది మరియు అనేక పుణ్యకార్యాలు చేసింది. ఆమె తన జీవితాంతం స్వర్గానికి రావాలనే లక్ష్యంతో జీవించింది. అయితే ఆమెకు నరకం విధించబడింది. అది కూడా మొదటి 10 రోజులు నరకంలో ఉండాలని ఒక షరతు విధించబడినది. ఆమెకు దానిపై ఏమాత్రం ఇష్టం లేదు. జీవితాంతం పుణ్యకార్యాలు మాత్రమే చేసిన తాను ఎందుకు మొదటి 10 రోజులు నరకానికి వెళ్ళాలి అని ఆమెకు అర్థం కాలేదు. ఆమె నేరుగా యముడి వద్దకు వెళ్లి ప్రశ్నించింది. యమధర్మరాజా, నన్ను ఎందుకు నరకానికి పంపుతున్నారు? నా జీవితంలో ఎలాంటి పాపం చేయని నన్ను ఎందుకు నరకానికి పంపుతున్నారు అని ప్రశ్నించింది ఆమె ఉద్దేశంలో యముడు తప్పుగా లెక్క చూసి ఉంటాడని. ఆమె అలా ప్రశ్నించగానే యముడు ఆమెకు సంబంధించిన భూలోక లెక్కలు సరిచూసి సమాధానం చెప్పాడు. అంటే కొన్ని కాలాల క్రితం ఆ స్త్రీ జీవితంలో జరిగిన ఒక సంఘటనను ఆయన ఆమెకు వివరించాడు. ఆమె చాలా చక్కటి జీవితాన్ని గడుపుతోంది. ఆమెకు పెద్ద ఇల్లు ఉంది, పొలాలు ఉన్నాయి, తోట ఉంది మరియు ఇంట్లో పనిచేయడానికి పనివాళ్లు కూడా ఉన్నారు. ఆ పనివాళ్లను ప్రేమగా చూసుకోవడం ఉదయవతికి అలవాటు. వారిలో సురభ అనే స్త్రీ అంటే ఉదయవతికి చాలా ఇష్టం. ఇంట్లో పనిచేసే స్త్రీ అయినప్పటికీ సురభ ఉదయవతికి స్నేహితురాలిగా మారింది. ఇలా ఉండగా ఒకసారి సురభ 10 రోజుల పాటు పనికి రాలేదు. ఆమె గురించి విచారించిన ఉదయవతికి ఎటువంటి సమాచారం లభించలేదు. దీంతో ఉదయవతి సురభ ఇంటికి స్వయంగా వెళ్లి విచారించింది. అక్కడ సురభని చూసి దృశ్యం ఆమె హృదయాన్ని కదిలించింది. సురభ ఇల్లు, అక్కడ ఉన్న అందమైన చెట్టు, ఇంటి పైకప్పు కూలిపోయి ఉన్నాయి. అంతేకాదు, సురభ భర్తను కోల్పోయి కూర్చుని ఉంది. ఆ సంఘటనలో సురభ మరియు ఆమె కొడుకుకి కూడా గాయాలు అయ్యాయని గమనించి ఉదయవతి తల్లడిల్లిపోయింది. సురభకు ఓదార్పు చెప్పింది. అప్పుడు సురభ ఏడుస్తూ ఇలా చెప్పింది, అమ్మా, నా పరిస్థితి చూశారా? దీనికంతటికీ కారణం మా బంధువులే. మా బంధువులలో కొందరికి మాపై అసూయ, పగ, కోపం ఉన్నాయి. దాని పర్యవసానంగా ఒక రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు ఇంటి దగ్గర ఉన్న చెట్టును, ఇంటి పైకప్పును కూల్చివేశారు. పైకప్పు నా భర్త తలపై పడి నా కుటుంబం చెల్లాచెదురు అయింది. ఈ లోకం ఏమిటి? ఈ జీవితం ఏమిటి అని విలపించింది. ఉదయవతికి కోపం వచ్చింది. సురభ బంధువులపై ద్వేషం కలిగింది. వాళ్లును తిట్టింది, పాపులు ఏమి పని చేశారు వీళ్ళు? వీళ్ళంతా బాగుంటారా?
వాళ్ల జీవితం బాగుండదు అని కోపంతో చెప్పింది. తరువాత సురభకు సహాయం చేసి కొన్నాళ్లకే ఆమె పరిస్థితిని మంచి స్థితికి మార్చింది. అయినా ఉదయవతికి సురభ బంధువులు గుర్తుకు వచ్చినప్పుడల్లా క్రూరమైన వాళ్లు, వాళ్లంతా అస్సలు బాగుండరు అని నిందించేది. ఇలా రోజులు గడిచిపోయాయి. ఉదయవతి మరణించే వరకు సురభ బంధువులపై ద్వేషం మరియు వారి గురించి నిందలు కొనసాగాయి. యమధర్మరాజు ఇదంతా ఉదయవతికి చెప్పి, అమ్మా, సురభ బంధువులపై నీకు ఉన్న ద్వేషం మరియు నీవు వారిని నిందించిన నిందలే 10 రోజులు నరకానికి వెళ్లడానికి కారణం అని చెప్పాడు. ఉదయవతి మొదట గందరగోళంతో ప్రశ్నించింది. కాని ఇప్పుడు ఆమెకు యమధర్మరాజు తీర్పుపై ఇష్టం లేదు. మళ్లీ యమధర్మరాజును చూసి, తప్పు చేసిన ఆ బంధువులు పుణ్యాత్ములా? వారు సురభకు ఎలాంటి హింస కలిగించారో మీకు తెలియదా? అలాంటి వారిని ద్వేషించకుండా, దూషించకుండా, నిందించకుండా బాగుండు బాగుండు అని దీవించాలా? ఇది కూడా ఒక తప్పా? మీ తీర్పు నాకు ఇష్టం లేదు. మరోసారి లెక్క చూడండి అని యముడితో వాదించింది. అతను నవ్వాడు. అమ్మా, 2 నిమిషాలు కళ్ళు మూసుకో అని ఆమెను చూసి ఒక మంత్రం చెప్పాడు. ఉదయవతి కళ్ళు మూసుకుంది. ఆ మంత్రం ఆమెకు జ్ఞానదృష్టిని ఇచ్చింది. ఆ రోజు రాత్రి, అంటే సురభ ఇంటి పైకప్పు కూలిపోయిన ఆ రోజు రాత్రి సంఘటన ఉదయవతికి తెరపై ఒక దృశ్యంలా కనిపించింది. ఆ దృశ్యంలో ఆమె ఏమి చూసిందో తెలుసా? ఆమెకు ఇష్టమైన పనిమనిషి సురభ ఇంటిని మరియు ఆ ఇంటి పక్కన ఉన్న ఒక చెట్టును చూసింది. ఆ చెట్టు కూలి సురభ ఇంటి పైకప్పును కూల్చివేయడాన్ని ఆమె ఆ దృశ్యంలో చూసింది. అంటే ఇన్ని రోజులు సురభ చెప్పినట్లుగా ఆమె బంధువులచే ఆ ఇంటి పైకప్పు కూల్చివేయబడలేదు. ఆ బంధువులు సురభ దుఃఖానికి కారణం కాదు. కాని సురభ చెప్పిన మాటలు నమ్మి ఆ బంధువులను ఉదయవతి ఇన్ని రోజులు దూషిస్తూ, నిందిస్తూ ఉండింది. దీన్నే యమధర్మరాజు ఆమెకు గుర్తుచేశాడు. ఆయన ఆమెతో ఇలా అన్నాడు: పాపాలలో పెద్ద పాపం తప్పు చేయని వారిని దూషించడం మరియు తప్పు చేయని వారికి తీర్పు చెప్పడం. అంతేకాకుండా నిజం ఏమిటి, అబద్ధం ఏమిటి అని తెలియకుండా ఎవరో ఒకరు చెప్పిన మాటలు విని ఒకరిని దూషించడం, నిందించడం మరియు తీర్పు చెప్పడం అస్సలు క్షమించరాని పాపం. అందుకే నీకు ఈ శిక్ష అన్నాడు. ఉదయవతి తన తప్పును తెలుసుకుని మోకాళ్లపై కూర్చుని క్షమాపణ కోరింది. ఈ కథ సారాంశం ఏమంటే, కొంచెం ఆలోచించి చూడండి, మనలో కొంతమంది ఇదే తప్పు చేస్తూ ఉన్నాం. మనలో ఎంతమంది ఏది నిజం, ఏది అబద్ధం, ఏది న్యాయం, ఏది అన్యాయం అని తెలియకుండా ఎవరో ఒకరు చెప్పిన మాటలు విని ఎంతమందిని ద్వేషిస్తున్నాం, తిట్టిపోస్తున్నాం. కాని ఇది పాపాలలో పెద్ద పాపం, క్షమించరాని పాపం. అందుకే మన జీవితం బాగుండాలంటే, మన జీవితం ఆశీర్వదించబడినదిగా ఉండాలంటే ఈ అలవాటును మనం మార్చుకోవాలి. ఈ కథ నచ్చి ఉంటే దయచేసి My TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.